మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. విపరీతంగా పెరుగుతున్నటువంటి చలితో పాటు రోడ్డుపై, ఫుట్పాత్లపై నిద్రించేటువంటి మనుషుల కష్టాలు కూడా విపరీతంగానే పెరుగుతున్నాయి. ఇలాంటి వాళ్ళని గురించి ఆలోచించి విజయనగరం జిల్లాకు చెందినటువంటి మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం సభ్యులు తీసుకున్న నిర్ణయమే ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. అందుకై అందరూ కలిసి ముందుకు సాగుతున్నటువంటి తరుణం ఇది. దానం కాదు, మానవత్వం నిలపడానికి మేము చేస్తున్నటువంటి ఓ ప్రయత్నం. ఇక్కడ సహాయం పెద్దదిగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ సకాలంలో ఉండాలి. మేము చేస్తున్నటువంటి ఈ చిన్న సేవ వారి జీవితాల్లో ఓ పెద్ద చిరునవ్వును తీసుకురావచ్చు. మేము వారికి దుప్పట్లు అందజేసినప్పుడు వారు ఏమీ మాట్లాడకపోవచ్చు, కానీ వారు కృతజ్ఞతాభావంతో మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే ఎనలేని ఆనందం మా సొంతమయ్యింది. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం ఎంతో విలువైంది. అవకాశం ఉంటే ఈ వీడియో చూస్తున్న మిత్రులు మా తదుపరి సేవా కార్యక్రమాల్లో పాల్గొనగలరు. మేమున్నాం మానవత్వం కోసమంటూ ఈ సేవా కార్యక్రమానికి హాజరై మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్క మిత్రునికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్తే అండి. విజయనగరం జిల్లాలో మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం ద్వారా గత కొద్ది సంవత్సరాలుగా ఈ శీతాకాలంలో రోడ్లపై నిద్రిస్తున్నటువంటి నిరాశ్రయులకు, పేదలకు ఈ దట్టంగా కురుస్తున్నటువంటి మంచుకు వాళ్ళు ఇబ్బందులు పడుతున్న తరుణాన్ని మేము చూస్తూ మా టీం సభ్యులందరూ ఈరోజు వాళ్ళకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేమున్నాం సంస్థ గౌరవ సభ్యులైనటువంటి శ్రీమతి మంజుల గారు దాతగా నిలిచి ఉన్నారు. ప్రతి ఏడాది ఇలా మాకు చేతనైనంత తోచినంత సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తూ ఉన్నాం. దీనికి విజయనగరం జిల్లాలో ఉండేటువంటి మా మేమున్నాం స్వచ్ఛంద సంస్థ సభ్యులే కాకుండా ఇతర సంఘాల నుండి కూడా సభ్యులు రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు జిల్లాలో పలు చోట్ల అందరూ చేపడితే మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, ఇలాంటి నిరాశ్రయులు రోడ్డు మీద ఎక్కడా మనకి తారసపడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఉండకూడదని మేము కోరుకుంటున్నాం. అలాంటి సమాజాన్ని నిర్మిద్దామని మేము కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
ఈ సర్వీస్
మేమున్నాం స్వచ్ఛంద సంస్థ సుమారుగా పదిహేను సంవత్సరాల నుండి మన విజయనగరం జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తూ ఉంది. Thank you, thank you so much.
December నెల స్టార్ట్ అవుతుంది కాబట్టి సందర్భంలో విజయనగరం మేమున్న స్వ సేవా సంస్థ ఆధ్వర్యంలో టీం అంతా ద్వారా మేము విజయనగరంలో ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్, ఎద్దు బ్రిడ్జి, ఆర్అండ్బి గెస్ట్ హౌస్, అలాగే కోట దగ్గర కూడా ఎవరైతే కొంచెం ఏజ్ పెద్ద అయ్యి ఉండి చలితో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా దుప్పటి ఈ దుప్పట్లో పంచే కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వామి అయ్యి భాగస్వామి అయ్యి కూడా మేము చాలా ఆనందంగా ఉందండి. ఈ కార్య.